Hello all, welcome back to my channel. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మా ఇంటి చిన్ని కృష్ణయ్య కోసం అయితే నా చేత్తో నేనే స్వయంగా అయితే ఉయ్యాలను అయితే రెడీ చేస్తున్నా. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పూజలో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు అయితే ఉయ్యాలను పెట్టుకోవడం చాలా ట్రెండ్ అయింది కదా. చిన్ని కృష్ణయ్య ఉయ్యాల కోసం అయితే కార్డ్బోర్డ్ని అయితే రౌండ్గా కట్ చేసి తీసుకోండి. అలాంటివి ఒక 3 తీసుకొని ఒకదానిపై ఒకటి పెవికలు పెట్టేసి అంటించేసుకోండి. ఇంకా దానిపైన కార్డ్బోర్డ్ కనిపించకుండా ఒక పేపర్ని రౌండ్గా కట్ చేసి అంటించేసి కార్డ్బోర్డ్ సైడ్స్ కూడా కార్డ్బోర్డ్ కనిపించకుండా ఒక సన్నటి పేపర్ని కట్ చేసి అంటించుకోండి. మొత్తం చుట్టూ కార్డ్బోర్డ్ మొత్తం కవర్ అయిపోవాలన్నమాట, కనిపించకుండా. ఇంకా ఇంకోటి రౌండ్గా తీసుకొని నేను వీడియోలో చూపించినలా ఇలా రౌండ్గా మధ్యలో ఒక సర్కిల్లా గీసేసి ఇంకా కట్ చేసుకోండి. మధ్య పార్ట్ అంతా తీసేసి పైదంతా ఒక రౌండ్ సర్కిల్లా అయితే వచ్చింది కదా, దాన్ని అయితే మనం యూజ్ చేసుకుందాం. ఇంకా దాన్ని కార్డ్బోర్డ్ పైన పెట్టుకోవడానికి అది పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి నేను ముందు కార్డ్బోర్డ్ని అయితే జస్ట్ చిన్న హోల్లా పెట్టేసుకున్నాను. అందులో అయితే పైన రింగ్ని అయితే దించేసా. రింగ్ని నార్మల్గా గమ్తో అంటించేసా కన్నా కార్డ్బోర్డ్కి కొద్దిగా హోల్ పెట్టి రింగ్ లోపల పెట్టేస్తే అలా అయితే చాలా స్టిఫ్గా ఉంటుందండి, అసలు పడిపోదు, అసలు అటు ఇటు కదలదు కూడా, నీట్గా ఉంటుంది. తరువాత అయితే మన బ్యాంగిల్ ఉన్నంత సైజులో ఒక కార్డ్బోర్డ్ని కట్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకోండి. నేను వీడియోలో చూపించినలా ఒక వైట్ పేపర్ని అయితే ఇలా ఆక్ షేప్లో కట్ చేసేసి ఆ పేపర్ని జస్ట్ కిందకి లైట్గా కట్ చేసి ఒకదానిపై ఒకటి పేపర్ కిందకు వచ్చేలా గమ్తో అంటించేసుకుంటే, అలా అంటించుకున్నాక రౌండ్గా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్ చుట్టూ అయితే ఆ పేపర్స్ని అయితే వైట్ పేపర్స్ని మొత్తం చుట్టూ అంటించేసండి. పైన అంటించేసాక కింద మిగిలినవి అంటించుకోండి చుట్టూ అయితే. తర్వాత మధ్యలో కార్డ్బోర్డ్ కనిపించకుండా నేను ఒక పింక్ కలర్ అయితే వేసుకున్నా. అలా మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు, మధ్యలో ఒక విగ్రహం పెట్టుకుంటాం కాబట్టి. అలా ఒక సైడ్కి పెట్టేసి ఇంకో టిష్యూ అయితే తీసుకోండి. టిష్యూని చిన్నగా ఒక సన్నంగా కట్ చేసి అలాంటివి 3 ఒకదానిపై ఒకటి పెట్టేసి నీట్గా కట్ చేసుకోండి. 3 లేయర్స్లా అలా తీసుకొని నేను వీడియోలో చూపించినలా అలా పైకి కిందకి మొత్తం నీట్గా ఫోల్డ్ చేసుకున్నాక మధ్యలో ఒక దారాన్ని అయితే చుట్టేయండి, అవి నీట్గా ఊడిపోకుండా. ఈ తర్వాత అయితే అలా దారాన్ని చుట్టుకున్నాక ఆ లేయర్స్ టిష్యూ ఒక్కొక్క లేయర్లా వస్తుంది కదా, అలా ఒక్కొక్కటి తీసుకుంటే ఒక ఫ్లవర్లా అయితే రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత బాగుందో, నీట్గా ఫ్లవర్ అయితే వచ్చేసింది. అలా కొన్ని ఫ్లవర్స్ని అయితే చేసుకోండి. ఇవి దేనికోసం అంటే ఆ రింగ్లా చేసాం కదా, దానికి రింగ్ చుట్టూ మొత్తం అంటించేయండి. ఆ కార్డ్బోర్డ్ మొత్తం కవర్ అయిపోయేలా నీట్గా అంటించేయండి ఫ్లవర్స్ అన్నీ. కార్డ్బోర్డ్ని ఎంత లావుగా తీసుకున్నామో ఫ్లవర్స్ కూడా అంతే సైజులో చేసుకోవాలన్నమాట. ఇంకా చిన్న సైజులో ఫ్లవర్స్ చేసుకున్నామంటే కార్డ్బోర్డ్ కనిపించే ఛాన్స్ ఉంటుంది కదా. కార్డ్బోర్డ్ కొంచెం పెద్ద ఫ్లవర్స్ చేసుకుంటే కార్డ్బోర్డ్ మొత్తం నీట్గా కవర్ అయిపోద్ది. చూసారు కదా ఎంత బాగుందో, ఇంకా ఫ్లవర్స్ పెట్టేసరికి చాలా బాగుందనమాట. ఇంకా మధ్యలో ఆ ఫ్లవర్లో చేసుకున్నాం కదా కార్డ్బోర్డ్ని, అది మధ్యలో ఉయ్యాల పెట్టుకుంటాం అనమాట. నా దగ్గర ఇలాంటి లేస్ తాళ్ళు అయితే ఉన్నాయి, వాటిని అయితే ఇలా ఉయ్యాలకు చుట్టుకుంటున్నాను.
ఉయ్యాల కోసం ఒక ఫ్లవర్లో అయితే చేసుకున్నాం కదా, ఆ కార్డ్బోర్డ్కి ఒక 4 హోల్స్ పెట్టేసి నేను చూపించే ఈ తాడుని మీ దగ్గర ఎలాంటి తాడున్నా కూడా పర్లేదు, వాటినైతే ఇలా తాడుకి ఆ హోల్స్లో పెట్టేయండి. ఒక ఉయ్యాల రెడీ అవుతుంది. ఇప్పుడు ఆ రింగ్ అయితే ఆ రెండు తాళ్ళు నీట్గా కట్టేయండి, తాళ్ళు కనిపించకుండా. చూసారు కదా, ఉయ్యాల అయితే రెడీ అయిపోయింది. చాలా క్యూట్గా ఉంది ఉయ్యాల కట్టేసరికి. ఇంకా పైన తాడు కవరింగ్ కోసం అయితే నా దగ్గర ఇంకా 2 ఫ్లవర్స్ ఉన్నాయి, వాటినైతే ఆ పైన పెట్టేసా తాడు కనిపించకుండా. ఇప్పుడు ఈ మట్టి కుండను అయితే చూపించాను కదా, అది ఎలా చేసుకోవాలో ఎలా పెయింట్ వేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉంది, కావాలంటే చూసేయండి. ఆ మట్టి కుండలో నా దగ్గర కాటన్ అయితే ఉంది, కాటన్ అయితే లోపల పెట్టేసా. వెన్నెల ఇలా చిన్న చిన్న పూసలు పెట్టేసి ఫ్లూటు నెమలు ఉంటే నెమలు పెట్టేసుకోండి, నా దగ్గర లేవు. మా ఇంటి చిన్ని కృష్ణయ్య ఉయ్యాలైతే రెడీ అయింది. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.